Karimnagar జిల్లా రామడుగు మండలం వెలిచాల జెడ్పీహెచ్ఎస్ స్కూల్లో షూ పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించారు. గ్రామానికి చెందిన పూదరి తిరుపతి చేతుల మీదుగా విద్యార్థులకు షూ అందించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సొంత గ్రామానికి తన వంతు సాయం అందించాలనే ఉద్దేశంతో పలు సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. అందులో భాగంగానే విద్యార్థులకు షూ పంపిణీ చేస్తున్నట్టు చెప్పారు. ఈ కార్యక్రమంలో హెచ్ఎం రమేష్, పూదరి వెంకటేశం, గాదె నర్సయ్యతో పాటు పలువురు అధ్యాపకులు పాల్గొన్నారు.
తిరుపతి. మా నాన్నగారి పేరు పూదరి మల్లయ్య సూరమ్మ. మా నాన్నగారు రిటైర్డ్ హెచ్ఎం. సో మా నాన్నగారు కూడా ఇక్కడ స్కూల్లో టీచర్గా పనిచేశారు. నాన్నగారితో నేను కూడా ఇక్కడ చదువుకున్న రోజులు ఇక్కడికి వచ్చినాక అన్నీ గుర్తొస్తున్నాయి. మళ్ళీ మిమ్మల్ని చూడడం ఈ విధంగా ఆనందంగా ఉంది. స్కూల్లో చేసే పలు సేవా కార్యక్రమాలలో భాగంగా ఇది కూడా నాకు అవకాశము మన పీటీ సార్ ద్వారా, హెచ్ఎం సార్ ద్వారా, రమేష్ సార్ ద్వారా రావడం నాకు చాలా సంతోషం. సేవ చేయాలనే గుణం చాలామందికి ఉంది వెల్చాల్లో. అందులో నాకు ఈ చిరు అవకాశం ఇచ్చినందుకు నిజంగా మనస్ఫూర్తిగా నేను మా కుటుంబం తరపున ధన్యవాదాలు తెలుపుతున్నాను.
ఏదేమైనప్పటికీ కూడా మానవ సేవయే మాధవ సేవ. చాలా అద్భుతమైనటువంటి ఆ, కార్యక్రమాలు మీరు చేస్తున్నారు సార్. మేము ఇంకా కూడా తప్పకుండా రిజల్ట్లో చూపిస్తాం. అంటే many people say that you are speaking English, but ద్రోణాచార్యుని విలువిద్యా నైపుణ్యము అర్జునుని ద్వారా సమాజానికి తెలవాలి. ద్రోణాచార్యుడు ఎట్లయినా బాణం కొడతాడు, అది వేరు విషయం. అంటే మేము ఎట్లా చదువు చెప్తాం అది వేరు విషయం. మా చదువు మీ ద్వారా బయటకు రావాలి.
ఓకేనా? రెగ్యులర్గా బడికి రావాలి. యాభై ఐదు మంది యాభై ఐదు మంది రావాలి. రెగ్యులర్గా బడికి రావాలి. రోజు క్లాసులు వినాలి, చదవాలి, తర్వాత రాయాలి. అన్నిట్లలో కూడా మనం వెల్చాల స్కూలు ముందుకు తీసుకుపోదాం.
దినదినంగా గవర్నమెంట్ స్కూల్స్ పడిపోతున్నాయి, స్ట్రెంత్ అనేది పడిపోతుంది. కానీ ఈ ఇయర్ మన కలెక్టర్ రావడం వల్ల ఆమె ఇచ్చినటువంటి ప్రోత్సాహంతో ప్రతి ఉపాధ్యాయులు కూడా గ్రామాలలో తిరిగి మరి మోటివేషన్ చేసి చాలామంది పిల్లలు ఈ సంవత్సరం అడ్మిషన్స్ ఎక్కువగా అయినాయి గవర్నమెంట్ స్కూళ్ళల్లో.